వరుస చోరీలకు పాల్పడుతున్న గ్యాంగ్ ను కాకినాడ పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రధాన నిందితుడు ఇచ్చిన సమాచారంతో 12 మందిని అదుపులోకి తీసుకోవడం కలకలం రేపింది.
కాకినాడ జిల్లా వ్యాప్తంగా జరిగిన 6 చోరీ కేసుల్లో సుమారు 60 లక్షల రూపాయల విలువైన సొత్తును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. 12 మంది నిందితులను అరెస్టు చేశారు. అన్నవరంలో ఓ ఇంట్లో చోరీ కేసుకు సంబంధించి విశాఖ జిల్లా భీమిలి మండలం చేపల ఉప్పాడకి చెందిన సిహెచ్ ఎల్లాజీని అరెస్టు చేశారు. నిందితుడి నుంచి 172 గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ తెలిపారు. నిందితుడిపై 20 బైక్ దొంగతనాలతో పాటు ఇతర కేసులు ఉన్నాయని తెలిపారు. ప్రత్తిపాడు గోల్డ్ షాప్ చోరీ కేసులోనూ 9 మంది నిందితులను అరెస్టు చేసి 11 కిలోల వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. మరో ఇద్దరు పరారీలో ఉండడంతో వేట కొనసాగిస్తున్నారు. జగ్గంపేట, తుని, విజయవాడ పరిధిలో జరిగిన 4 వేర్వేరు బ్యాగ్ చోరీల కేసులో 176 గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో ఇద్దరు అంతర్జిల్లా మహిళా దొంగల గ్యాంగును అదుపులోకి తీసుకున్నారు. తాడేపల్లిగూడెం, యాగరపల్లి కాల్వగట్టుకు చెందిన గేరక వరలక్ష్మి, మరసాని సత్యవేణి అనే ఇద్దరు మహిళలను అరెస్టు చేశారు. వీళ్లిద్దరిపైన పలు కేసులు ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. ప్రధాన నిందితుడి వాంగ్మూలం ఆధారంగానే తాడేపల్లిగూడెం మండలంలో సాయి చంద్రారెడ్డి ఇంటి నుంచి 11 కిలోల వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు.